చిత్తూరు నాగయ్య నటించిన భక్త పోతన తెలుగు ప్రజలకి అత్యంత ప్రీతి పాత్రమైన భాగవతాన్ని అందించిన పండిత శ్రేష్ఠుడు బమ్మెర పోతనామాత్యుని జీవితాన్ని చిత్రిస్తూ ప్రేక్షక జనామోదరం తెరకెక్కిన చిత్రం భక్త పోతన. తెలుగు టాకీ సినిమా పుట్టిన పదకొండేళ్లకే వచ్చిన ఈ చిత్రం అప్పట్లో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. పోతన పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసిన చిత్తూరు వి నాగయ్య ఆ పాత్రను అంతకు మించి ఎవరూ రంజింపచేయలేనంత గొప్పగా అభినయ ప్రదర్శన కావించారు. అలాగే దర్శక దర్శకత్వ శాఖలో ఎలాంటి అనుభవం లేకుండానే తన తొలి సినిమా ఇలాంటి బరువైన కథాంశాన్ని ఎంచుకుని తేలికగా విజయాన్ని అందుకున్నారు కేవీ రెడ్డి. నాగయ్య తొలి సినిమా గృహలక్ష్మి నిర్మాణం జరుగుతున్న రోజులవి. బీఎస్సీ ఆనర్స్ పూర్తి గావించి ఉద్యోగ అన్వేషణలో ఉన్న కేవీ రెడ్డి తమ ఊరివాడు ప్రాణ స్నేహితుడైన మూలా నారాయణ స్వామి, అప్పటికి ఆయన రోహిణి ఫిలిమ్స్లో ఒక భాగస్వామి, ద్వారా గృహలక్ష్మి సినిమాకి జీతం లేని క్యాషియర్గా చేరారు. తర్వాత వాహిని పిక్చర్స్ బ్యానర్లో బిఎన్ రెడ్డి దర్శకత్వంలో రూపొందిన వందే మాతరం, సుమంగళి, దేవత చిత్రాలకు ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేశారు ఆయన. మూల నారాయణ స్వామి ప్రోత్సాహంతో కేవీ రెడ్డి దర్శకుడిగా మారి భక్తపోతన సినిమాకి సన్నాహాలు మొదలుపెట్టారు. ఏమాత్రం అనుభవం లేని కేవీ రెడ్డి ఈ సినిమా తీయడం పట్ల కొంత అభ్యంతరాలు వ్యక్తమైన వాటిని పట్టించుకోకుండా మూలా నారాయణ స్వామి ఈ సినిమా ద్వారా లాభం వస్తే కంపెనీది, నష్టం వస్తే నాది అని గట్టిగా చెప్పి కేవీకి పూర్తి భరోసా కల్పించారు. కేవీ రెడ్డికి పోతన, వేమనల మీద ఉన్న భక్తిభావం కొద్దీ వాళ్ళను గురించి అనేక వివరాలను సేకరించి పెట్టుకున్నారు. దేవత చిత్ర నిర్మాణం జరుగుతుండగానే రాత్రి వేళల్లో సముద్రాల సీనియర్తో కూర్చుని పోతన గురించి చర్చలు జరిపేవారు బిఎన్ రెడ్డి. సలహాలను తీసుకుని సముద్రాల సీనియర్తో నిరంతరం చర్చిస్తూ భక్తపోతన స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేశారు. భాగవతాన్ని సృష్టించిన బొమ్మర పోతన రామభక్తుడు కూడా కాబట్టి ఇది భక్తి రస చిత్రం కాగలదని, ఈ తరహా చిత్రాలను ప్రేక్షకులు ఆదరిస్తారని నమ్మకంతో కేవీ రెడ్డి తన తొలి ప్రయత్నంగా ఎంచుకున్నారా అనిపిస్తుంది. అలాగే అప్పటి వరకు వాహినిలో తీసిన మూడు సినిమాలు వందే మాతరం, సుమంగళి, దేవత సాంఘికాలే కనుక ఈసారి భక్తిరస ప్రధాన చిత్రాన్ని తీద్దామన్నది వారి ఉద్దేశం కావచ్చు. సముద్రాల రాఘవాచార్య, కమలాకర కామేశ్వరరావుతో కలిసి కథా చర్చలు జరుపుతూ స్క్రిప్ట్ సిద్ధం చేసుకున్నారు KV Reddy. KV B N Reddy దర్శకునిగా చేసిన తొలి చిత్రం వందే మాతరంకు స్క్రీన్ ప్లే, ఫోటోగ్రఫీ సమకూర్చిన రామనాథ్ భక్తపోతన కూడా స్క్రీన్ ప్లే సహకారం అందించడంతో పాటు ఫోటోగ్రఫీ కూడా సమకూర్చారు. కేవీ రెడ్డికి స్క్రీన్ ప్లే మీద మంచి పట్టు రావడానికి రామనాథ్ ప్రభావం ఎక్కువ ఉంది.
ఇక పోతన పాత్రని ఎవరితో చేయించాలన్న విషయమై తర్జన భర్జనలు మొదలయ్యాయి. వాహిని సంస్థ ఆస్థాన కథానాయకుడు నాగయ్య అప్పటి వరకు చేసినవన్నీ రొమాంటిక్ పాత్రలే కావడంతో ఈ భక్తి పాత్రను మెప్పించలేరేమోనని అందరూ సందేహం వ్యక్తపరిచారు. పైగా బక్కచిక్కిన రైతు బొమ్మరపోతన పాత్రలో భారీ పర్సనాలిటీ ఉన్న నాగయ్య క్యారెక్టర్ కాదని కొందరు వాదన చేశారు. మరికొందరు దై దైత గోపాలం పేరుని కూడా సూచించారు. కానీ కేవీ రెడ్డి మాత్రం నాగయ్య చేతనే ఆ వేషం వేయించాలని పట్టుపట్టారు. రైతు అయినంత మాత్రాన బక్కగా ఉండాలన్న వాదన సరికాదు. మనం చూపించేది రైతుని మాత్రమే కాదు, ఒక మహాభక్తుడిని, జ్ఞానిని. అందుచేత ఆ పాత్ర పోషించే నటుడికి సామర్థ్యం, స్వరూపం ముఖ్యమని గట్టిగా వాదించారు. ఇవన్నీ నాగయ్య చెవిన పడుతూనే ఉన్నాయి. ఆ పాత్ర తనకిస్తే బాగా చేయవచ్చునని, తనలో ఇంకో వెరైటీ అవుతుందని మనసులోనే అనుకుంటేవారు నాగయ్య. చివరికి పోతన పాత్ర నాగయ్యని వరించింది. బ్రదర్, నువ్వు బాగా చెయ్యగలవని నీ గురించి గట్టిగా చెప్పాను. అతి శ్రద్ధ వహించి చెయ్యాలని నాగయ్యతో చెప్పారు కేవీ రెడ్డి. మేకప్ టెస్ట్ రోజున నాగయ్యను గుండు చేయించుకోమని చెప్పడంతో గుండు సంగతి గుర్తు లేకుండా వేషానికి ఎందుకు ఒప్పుకున్నానా అని తెగ బాధపడిపోయారు ఆయన. బ్రదర్, నువ్వు సుమంగళికి ముందు వృద్ధుని వేషమంటే ఇలానే బాధపడ్డావా? బాధపడ్డావు, కానీ చివరికి పేరు తెచ్చుకున్నావు. ఇది అంతే, నీకు ఎంతో పేరు వస్తుందని బిఎన్ రెడ్డి నచ్చజెప్పడంతో నాగయ్య ధైర్యంగా ముందడుగు వేశారు. మేకప్ వేసుకున్న మరుక్షణం నుంచి కొత్త అనుభూతికి లోనై ఎంతో భక్తితో, శ్రద్ధతో ఆ పాత్రను పోషించారు నాగయ్య. సంభాషణలు ఉచ్చరించడంలో, శాంతిభరిత అభినయాన్ని కనబరచడంలో, పరవశిస్తూ పాట పాడడంలో ఒక కొత్త ధోరణి ఆయన ప్రవేశపెట్టారు. ముఖ్యంగా నాగయ్య పద్యాలు చదివిన తీరు ఇప్పటికీ శ్రోతల్ని మంత్రముగ్ధులు చేస్తూనే ఉంటుంది. నాగయ్యకి ఇది తొమ్మిదవ చిత్రం. ఈ సినిమాలో పోతన పాత్రకు సమజీవిగా నిలిచే శ్రీనాథుడి పాత్రలో సరైన నటుడి కోసం అన్వేషణ చేశారు. ఈ చిత్ర సహా సహాయ దర్శకుడు కమలాకర కామేశ్వరరావు ఆ పాత్రకు జంధ్యాల గౌరీనాథ శాస్త్రిని సూచించారు. రంగస్థల అనుభవం అంతగా లేకున్నా ఆయన సంగీతంలో సుప్రసిద్ధుడు. పోతన కుమార్తెగా బెజవాడ అమ్మాయి నాలం వనజ, గుప్తా కొడుకుగా వల్ల జోస్యులు శివరామును ఎంచుకున్నారు. మల్లన్న జతగా శ్రీనాథుని కుమార్తెగా నటించిన మాలతి ఆ తర్వాత పాతాళభైరవి సినిమాలో కథానాయికగా చేశారు. శ్రీరాముడి పాత్రలో చదలవాడ నారాయణరావు, సరస్వతి పాత్రలో గాయని టంగుటూరి సూర్యకుమారి అతిథి పాత్రలో నటించారు. సినిమాలో కీలకమైన సన్నివేశాలు మూడుసార్లు శ్రీరాముడిగా కనిపించిన నారాయణరావును సాక్షాత్తు రాముడే అన్నారు ప్రజలు. వందే మాతరం మొదలుకొని వాహినిలో ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తూ వచ్చిన మదిగొండ లింగమూర్తి ఇందులో అజామీలుడు పాత్రను కూడా సమర్థవంతంగా పోషించారు. ఈ చిత్రానికి రామనాథ్ ఛాయాగ్రహణం జవసత్వాలను ఇచ్చింది. ఇందులో ఆయన టిక్ వర్క్ కూడా అద్భుతంగా తీశారు. భాగవతాన్ని తస్కరించడానికి రాజభటులు వచ్చే సన్నివేశంలో హనుమంతుడు కనిపించడం, చాలా ఎత్తుగా ఎదిగి అజామిళుడిని చేతిలో తీసుకుని ఊది పారేయడం వంటి షాట్స్ రామనాథ్ ఛాయాగ్రహణం వైదుష్యానికి సాక్ష్యాలు. ఈ సినిమా సమయంలోనే రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది. కోస్తా పట్టణాల మీద జపాన్ వాళ్ళు బాంబులు వేశారు. మద్రాసు మీద కూడా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. అందరూ మద్రాసు ఖాళీ చేసి వెళ్ళిపోసాగారు. వాహిని వారు భక్తపోతన నెగిటివ్ను తాడిపత్రిలో పంపారు. అప్పటికే సినిమా మూడు వంతులు మాత్రమే పూర్తయింది. మళ్ళీ తిరిగి వస్తామని, సినిమాను పూర్తి చేస్తామన్న ఆశ ఎవరికీ లేదు. తిరిగి పరిస్థితి యథాస్థితికి వచ్చిన తర్వాత మళ్ళీ సినిమా పని మొదలుపెట్టారు. కొన్ని ట్రిక్ షాట్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. అప్పటికి జెమినీ స్టూడియో సినిమాకి పనిచేస్తున్న రామనాథ్కి కుదరకపోవడంతో కేవీ రెడ్డి స్వయంగా ఆ ట్రిక్ షాట్స్తో సహా చిత్రం పూర్తి చేశారు. ఆ షాట్స్ చూసి రామనాథ్ కూడా అభినందించారు. ఈ సినిమా కేవీకి దర్శకునిగా తొలి చిత్రం అయినందున నిర్మాణ వ్యవహారాలన్నీ తానే చూశారు బిఎన్ రెడ్డి. పోతనను ఇబ్బంది పెట్టడానికి రెండు వందల మంది బ్రాహ్మణులను తీసుకుని శ్రీనాథుడు అతని ఇంటికి వెళ్ళి సీన్ మద్రాసు శివార్లో పల్లవరంలో తీశారు. మద్రాసులో అంతమంది బ్రాహ్మణులు దొరకకపోతే కంచి నుంచి తెప్పించారు బిఎన్ రెడ్డి. ఈ సినిమా రసెస్ను మద్రాసులోని సన్ థియేటర్లో చూసిన పుల్లయ్య, ఈ చిత్రంలో మీ పాత్రధారణ చాలా బాగుంది, ఎన్ని చిత్రాలు వచ్చినా ఈ పాత్ర చిరస్థాయిగా ఉండిపోతుందని నాగయ్యను అభినందించారు. భక్తపోతన విడుదలై బ్రహ్మాండమైన విజయాన్ని అందుకుంది. నాగయ్య నటనకు జనం నీరాజనాలు పలికారు. మద్రాసు పురవీధుల్లో ఎక్కడికి వెళ్ళినా పాద నమస్కారాలు చేశారు. రామచంద్రపురంలో శుద్ధ శ్రోత్రియ బ్రాహ్మణులు నాగయ్యకు ఘన సన్మానం చేశారు. పూర్ణకుంభంతో స్వాగతం పలికిన వేద పఠనంతో సన్మానం చేస్తుంటే నాగయ్య కళ్ళ వెంట ఆనంద బాష్పాలు ఉప్పొంగాయి. అలాగే ఎన్నో చోట్ల నాగయ్యకు సత్కారాలు, సన్మానాలు, బిరుదులు ప్రదానాలు జరిగాయి. మద్రాసులో కూడా మొదట నాగయ్యను ఆయన పిలకను చూసి నవ్విన వారు చిత్రం చూశాక నాగయ్యకు ప్రజలు కొన్ని చోట్ల కనకాభిషేకం చేశారంటే అతిశయోక్తి కాదు. కోయంబత్తూరులో భక్తపోతన స్వర్ణోత్సవం జరుపుకుంది. ఇంతటి ఘన ఘనత లభించినందుకు నేను వాహిని సంస్థకు, కేవీ రెడ్డికి ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకున్నానని తన స్వీయ చరిత్రలో చెప్పుకున్నారు నాగయ్య. ఈ సినిమాకి కొద్ది రోజుల ముందే బాలనాగమ్మ విడుదలైంది. జెమినీ వారు ఈ సినిమాకి విపరీతమైన పబ్లిసిటీ చేశారు. కొన్ని ప్రాంతాల్లో కాంచనమాల కటౌట్లు కూడా పెట్టారు. అది గమనించిన బిఎన్ రెడ్డి కాంచనమాల కటౌట్ పక్కనే తమ చిత్రంలోని హనుమంతుడి పాత్రధారి కటౌట్ ఉండేలా ప్లాన్ చేయాలని నాగిరెడ్డిని ఆదేశించారు. దాంతో ఆయన బెజవాడ నుంచి కార్పెంటర్లను పిలిపించి భారీ సైజులో కటౌట్లు తయారు చేశారు. భక్తపోతన విజయం తర్వాత అదే ధోరణిలో తమిళంలో కూడా అనేక చిత్రాలు వచ్చాయి. భక్తజన్, చక్రధారి, మీరా మొదలైన చిత్రాలు ఈ ఆ తరహాలో చెందినవే. పోతనగా ఆ పాత్ర బరువు బాధ్యతలను తలకి తలకెత్తుకున్న నాగయ్య మరో పక్క సంగీతాన్ని కూడా సమకూర్చారు. పోతన చిత్రంలోని పాటలన్నీ ప్రజాదరణ పొందాయి. ఇందులోని ఏ పాటకు ఐదు ఆరు పద్యాల కంటే ఎక్కువ వాడలేదు. ఇందులో పద్యాలన్నీ భాగవతం నుంచి తీసుకున్నారు. ఈ సినిమా నాటికి ప్లేబ్యాక్ విధానం మొదలైంది. నర్తకి సామ్రాజ్యానికి ఇది మంచి సమయము రావా అన్న సారంగపాణి పదం పాడిన బెజవాడ రాజారత్నమే రికార్డు మీద పేరివ్వబడిన మొదటి నేపథ్య గాయని అని ప్రముఖ పరిశోధకులు వి విఏకే రంగారావు అభిప్రాయం. సినిమాలో ఈ పాటను సామ్రాజ్యమే పాడిన గ్రామఫోన్ కంపెనీ కోసం నాగయ్య ఆ పాటను మరింత మెరుగుపరిచి బెజవాడ రాజారత్నం చేత పాడించారు. ఈ సినిమా చూసిన వాళ్ళెవరూ ఇది కేవీ రెడ్డి తొలి చిత్రం అంటే నమ్మరు. అపారమైన అనుభవం ఈ చిత్రం ప్రతి ఫ్రేమ్లోనూ కనిపిస్తుంది. భక్తపోతన మీద కేవీ రెడ్డికి చాలా నమ్మకం ఉంది. ఈ చిత్రం షూటింగ్ ప్రారంభించే ముందు మూలా నారాయణ స్వామి కేవీని పిలిచి ఇవ్వమంటావా అని అడిగితే తనకు పది శాతం వాటా కావాలన్నారు కేవీ. భక్తపోతన విడుదలై సూపర్ హిట్ అవడంతో కేవీ రెడ్డి వాటా కింద పదివేలు వచ్చాయి. పంతొమ్మిది వందల అరవై ఆరులో మరో భక్తపోతన విడుదలైంది. జి రామినీడు దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో పోతనగా గుమ్మడి, శ్రీనాథ్గా ఎస్వీఆర్, వ్యాస మహర్షి నాగయ్య నటించారు. కానీ ఈ చిత్రం పరాజయం పొందింది. పోతన పాత్ర పోషణ ద్వారా ప్రేక్షకుల్లో స్థిర నివాసం ఏర్పరచుకున్న నాగయ్యకు పోటీగా తాను పోతన వేషం చేసి తప్పు చేశానని భా భావం గుమ్మడిలో ఇప్పటికీ కనిపిస్తుంది. ఓసారి నాగయ్యతోనే గుమ్మడి ఇలా అన్నారు. నాన్నగారు, మీ పోతన చూసి ఒక పశువుల కాపరి బాలయోగిగా మారిపోయి సమాధిలోకి వెళ్ళారు. ఆయన్ని చూసి ఒక ఆయన సమాధిలోంచి బయటికి తీసుకురావాలంటే నా పోతనను చూపిస్తే చాలు. గుమ్మడి మాటల్లోని ఆవేదనను అర్థం చేసుకున్న నాగయ్య ఆయన భుజం తట్టి, నాకే ఆర్థిక పుష్టి ఉంటే ఈ పోతన చిత్రాన్ని మళ్ళీ తీసి ఆ పాత్ర మీ చేత చేయిస్తానని అన్నారు. ఇలా తెలుగు సినిమా పుట్టిన తొలినాళ్లలో వచ్చిన భక్తపోతన ఘన విజయాన్ని సాధించి ఎందరికో మార్గదర్శకంగా నిలిచింది. మహానటుడు నాగయ్య కూడా అభినవ పోతనగా చరిత్రలో నిలిచిపోయారు. ముమ్మిడివరంలో ఒక పశువుల కాపరి భక్తపోతన సినిమా చూసి బాలయోగిగా మారిపోయి సమాధిలోకి వెళ్ళిపోయారంట. పిఠాపురం మహారాజు వారు పోతన సినిమా చూసి ముగ్ధులై లక్ష రూపాయల చెక్కు ఇచ్చారు. ప్రముఖ తమిళ హాస్యనటుడు ఎస్ఎస్ కృష్ణన్ ఈ సినిమా చూసి ఉప్పొంగిపోయి వెండి పళ్ళెంలో వెండి నాణాలు తీసుకుని నాగయ్యకిచ్చి దండం పెట్టి, నేను నాస్తికుణ్ణి, కానీ మీ గానంలో ఏదో అద్భుతం శక్తి ఉంది, బహుశా ఆ శక్తే భగవంతుడేమో అని అన్నారు.
ధ్వన్యనుకరణ సామ్రాట్ నేరేళ్ల వేణుమాధవ్ ఈ సినిమా చూసి నాగయ్యను ప్రథమంగా అనుకరించి మిమిక్రీ కళాకారుడయ్యారు. ఒక కోర్టులో ఒక కేసు విచారణ జరుగుతుండగా హఠాత్తుగా జడ్జి గారు లేచి నిలబడి, ఈ కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను, ఎందుకంటే నేను పోతన చిత్రాన్ని చూడడానికి వెళ్ళాలి అని వెళ్ళిపోయారట. ఏలూరులోని గోపాలకృష్ణ థియేటర్ భక్తపోతనలో ఆరంభమైంది. అందులోని మొదటి పాట సర్వమంగళ నామ సీతారామ అన్న రికార్డును ఆ థియేటర్లో బుకింగ్ ప్రారంభానికి ముందు వేసేసా వేసేసేవారు. ఈ సాంప్రదాయం ఈనాటి వరకు కొనసాగుతూనే ఉంది. ఈ చిత్రం మూలకథ. ఏకశిలావాసి అయిన బమ్మెరపోతన మాత్యుడు రాముని భూమిని నమ్మి పొలపు పంటతో జీవిస్తూ రామనామం భజన చేస్తూ నిత్య సంతోషిస్తూ కాలం వెళ్ళబుచ్చేవాడు. భార్య సరసమాంబ శ్రీనాథ కవి సార్వభౌముని చెల్లెలు. కుమారుడు మల్లన్న, కూతురు లక్ష్మి. చంద్రగ్రహణం నాడు నదీ తీరంలో సమాధినిష్ఠుడై ఉండగా శ్రీరామ చంద్రమూర్తి పోతన మహాకవికి సాక్షాత్కారమిచ్చి శ్రీ భాగవతము తెనిగించి తనకంత తనక అంకితం ఇవ్వమని కోరుతాడు. మహాప్రసాదమని పోతన భాగవత రచన ప్రారంభించాడు. పోతన కవితా మాధుర్యం గురించి శ్రీనాథుడి ద్వారా తెలుసుకున్న రాచకొండ దుర్గాధిపతి సింగభూపాలుడు ఆ కృతిని అంకితమివ్వమని కోరతాడు. ఎవరెన్ని చెప్పినా పోతన అసంభవం అన్నాడు. రాజాజ్ఞ మేరకు రాజభటులు భాగవతాన్ని దొంగలింప ప్రయత్నిస్తే హనుమంతుడు అడ్డుపడతాడు. దాంతో రాజు సేనాధిపతిని పిలిపించి స్వయంగా వెళ్ళి పోతనను దేశ బహిష్కారం గావించి భాగవతాన్ని తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. శ్రీనాథుడు పోతన భక్తిని గురించి శ్రీనాథుడు పోతన భక్తిని గురించి క్షమాభిక్ష కోరతాడు. రాజాజ్ఞ మేరకు పోతన తన కుటుంబంతో ఊరు విడిచి వెళ్ళిపోతాడు. రాజభటుల భాగవతాన్ని సమీపించి దానికి బ్రహ్మ ప్రయత్నం చేసి విఫలమవుతారు. ఆ సంగతిని రాజుకు నివేదించగా ఇల్లు పడగొట్టి గ్రంథాన్ని పాతిపెట్టమని హుంకరిస్తాడు. పోతనింటిపై పడుతున్న ఒక్కో దెబ్బ రాజ ప్రసాదానికి రాజు హృదయానికి తగులుతుంది. రాజు తెలివి తెచ్చుకుని తన అహంకారాన్ని వీడి స్వయంగా నిలిచి ఆ మహాభాగవతాన్ని శ్రీ రామచంద్రమూర్తికి అంకితం చేయిస్తాడు. అందరూ ఒకటవుతారు. విడుదల పంతొమ్మిది వందల నలభై రెండు. నిర్మాణ ప్రాంతాలు మద్రాసులోని వేల్ పిక్చర్స్ సంస్థ స్టూడియో, పల్లావరం. నిర్మాణ వాహిని, రచన సముద్రాల సీనియర్, సంగీతం చిత్తూరు వి నాగయ్య, సినేరియా ఫోటోగ్రఫీ రామనాథ్, ఎడిటర్ నారాయణ్, నాట్యం Srinivasa Kulkarni, art director audiography A K Sekhar, సహాయ దర్శకుడు Kamalakar Kameswararao, production manager M Lingamurthy, నిర్మాణ పర్యవేక్షణ బిఎన్ రెడ్డి, దర్శకుడు కెవి రెడ్డి.